ఓం శ్రీ గురు అమలానంద పాటలా పండరీనాథ నిజ గురవే నమః. పరంపరా గురువులకు వందనములు, మద్గురువర్యుల పాదపద్మములకు ద్వాదశ నమస్కారములు చేస్తూ మనము మద్గురువర్యులచే విరచితమైన పరిపూర్ణ రాజయోగియ తత్వబోధిని అను గ్రంథములోని పంచభువనముల గూర్చి మనము వివరణ చేసుకుంటున్నాము. మరి ఇందులో భాగము ఇప్పుడు ఆకాశ భువనము కైవల్య శరీరము అను దానిని మనము విచారించుకోబోతున్నాము. మరి ఆకాశ భువనము కైవల్య శరీరము అని అంటే కైవల్య శరీరము అనేది ఒకటి ఉన్నదా అనేది ఒక ప్రశ్న. నిజానికి నాలుగు శరీరాలు ఉన్నవా అంటే అచల ఋషుల యొక్క నిర్ణయానుసారము ఉన్నది ఒకే శరీరము, అదే గుర్తు ఎరిగే శరీరము అని. ఈ కనబడే శరీరానికి అచల ఋషులు ప్రాముఖ్యత ఇవ్వలేదు. మరి ఈ శరీరము యందు గుర్తు రూపముగా శరీరాన్ని ఏది క్రియోన్ముఖం చేయగలుగుతుందో ఆ శరీరాన్ని గుర్తు ఎరిగే శరీరం అని నామకరణము చేసినారు శివరామ దీక్షితుల వారు. మరి ఆ శరీరం పేరు ఎరక అని కూడా భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు నామకరణము చేసి ఉన్నారు. అయితే ఈ గుర్తెరిగే శరీరము వేదాంతములో కేవలం ప్రత్యేగాత్మకు మాత్రమే చెప్పబడింది, మిగతా మూడు శరీరాలకు లేదని చెప్పబడినది. అందుకే భాగవత కృష్ణ దేశికుల వారు మరి ఆటాడి ఆడకుండిన మేనుబొమ్మ ఆటాడకనే ఆటాడించేటివాడు అతడేర కర్త, అన్నిటికీ అచలమా కర్త అని చెప్పడం జరిగింది కదా. అంటే దేనిని ఆటాడిస్తున్నాడు? స్థూలమును సూక్ష్మమును కారణమును కూడా అతడే ఆడించడం వలన హిరణ్మయ కోశమునకు అధిష్టానముగా ఉండినటువంటి ఏ ప్రత్యేగాత్మ అయితే ఉన్నాడో అతడే మిగతా మూడు శరీరములను ఆట ఆడించే అటువంటి వాడని నిర్ణయము చేయడము జరిగినది. మరి ఈ యొక్క మూడు శరీరములకు మహాకారణ శరీరుడైనటువంటి ఏ ప్రత్యేగాత్మ అయితే ఉన్నాడో ప్రత్యేగాత్మ మరి పరమాత్మ వేరా అంటే ప్రత్యేగాత్మయే పరమాత్మ, ఆ పరమాత్మయే ప్రత్యేగాత్మయని వేదాంతములో నిర్ణయించబడెను. అయితే వేదాంతములో పరమాత్మయని దేనినైతే అంటున్నారో దానినే అచల ఋషులు గుర్తు ఎరిగే శరీరము అన్నారు. గుర్తెరిగే శరీరాన్ని భాగవత కృష్ణయ్య గారు ఎరక అని సంబోధన చేసినారు కదా. అయితే ఎరక వేరు, ఆ గుర్తు ఎరిగే శరీరం వేరు అని అనుకొనరాదు. ఈ గుర్తెరిగే మేనును బాగుగా తెలియుండుము, ఇందు బట్టకు దేనిన్ అగడమవుదానను అని పెద్దలు చెప్పినారు. అంటే ఈ గుర్తెరిగే శరీరాన్ని అనగా కనబడే శరీరాన్ని కాదు, బాగుగా తెలిసి ఉండు అని చెప్పినారు కదా. మరి దీని అందు దేనిని నీవు పట్టుకోవద్దు అని చెప్పినారు అంటే శరీరము లోపల ఏమేమి ఉన్నవి? లోన జ్ఞానము, మనస్సు, చిత్తము, బుద్ధి, అహంకారము, సమాన వ్యాన, ఉదానము, ప్రాణము, అపానములు, శబ్దస్పర్శ రూప రసగంధాదులు ఇవి కాక మరి గుండెకాయ, ఊపిరితిత్తులు, జీర్ణాశయము, మలమూత్రాశయాలు, ప్రేగులు వగైరా ఉన్నాయి కదా. మరి కాబట్టి ఇదేదో పవిత్రమైనది అనుకొని నీవు దానిని సృజించవద్దు. సృష్టిస్తే నీకు ఈ మలము నీ చేతులకు అంటుకొనును. కాబట్టి దీనిలో ఏది పవిత్రమైనది కాదు, అంతా పవిత్రమైనదే. కాన దేనిని నీవు ముట్టుకోవద్దని భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు హెచ్చరిక చేస్తున్నారు. అయితే మనం తెలుసుకోవలసినది ఏమని అంటే, కైవల్య శరీరం అనేది దీనిలో ఉన్నదా అంటే ఈ శరీరములో ఉన్నదా? మరి ఎరకనే శరీరము, మరుపే దాని అవస్థ అని అన్నారు కదా దీక్షితుల వారు. మరి మరుపు అంటే స్థూల శరీరము, స్థూల శరీరము అంటే సూక్ష్మ శరీరము, స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, ఈ మూడు కలిస్తే మరుపు అని చెప్పడము జరిగింది. అందుకొరకే మనకు కందార్థములో మరుపన తొలిమేనులు మూడు ఎరుకన నాలుగవ శరీరమీరుండొకటే పరిపూర్ణ మావలి ఈవలి ఎరుకను గురువాక్యము చేత అని చెప్పి మరి చెప్పినారు. కాబట్టి మరి మరుపు అనేటువంటి శరీరాలు ఈ మూడు అంటే స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, ఈ మూడు మరుపు అన్నారు. మరి మహాకారణ శరీరం అనేటువంటిది నాలుగవ శరీరం ఏదైతే ఉందో ఆ మహాకారణ శరీరాన్ని ఎరక అని చెప్పడం జరిగింది. మరి ఈ ఎరక విధంగా ఎరక మరుపు అనేవి సరిపోయినవి. మరి ఇక కైవల్యం అనేది ఏమిటి? ఈ ఎరకకు మరుపుతో సంబంధం ఉంటుంది, ఈ మరుపునకు మరలా ఎరకతో సంబంధం ఉంటుంది. కాబట్టి ఎరక మరుపు కానిది పరిపూర్ణము. మరి పరిపూర్ణ స్థితి కలిగిన వాడు ఎరుకను కానీ మరుపును కానీ దేన్ని అంటుకోడన్నమాట. కాబట్టి అటువంటి స్థితి పురుషుడు ఎలా ఉంటాడు అంటే మనకు ఏమని చెప్తున్నాడు, ఏమనంటే ఎరక బ్రహ్మమనే ఇలచంకరార్యులు తెలివి బ్రహ్మమనుచు తెలివి వ్యాసు ఎరక తెలివి గదుల ఎరగడు వేమన విశ్వధాభిరామ వినురవేమ. అలాంటి భోగి స్థితిలో కాక యోగి స్థితిలో ఉంటాడు. అలాంటి పరిపూర్ణమైనటువంటి వాడు ఎలా ఉంటాడు అంటే అది ఎలా ఉన్నదో అలా ఉంటాడు. పరిపూర్ణం ఎలా ఉందో అలాంటి స్థితి కలిగి ఉంటాడు. మరి అలాంటి స్థితి కలిగినటువంటి వాడిని ఏమన్నారు ఇక్కడ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు అంటే, సత్యమగు బట్టబయలును అసత్యమగు ఎరుక నెరిగి సద్గురు కృపచే సత్యము కాది ఎరకయని సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా వానితో సాటెవరన్నా. నిత్యానిత్యములనే నిర్ణయము ఎరగక నిత్యుడై ఉండేటి నిజబోధ కలిగితే చాలు చాలన్నా వానితోటి సాటి ఎవరన్నా అని చెప్పడం జరిగింది. అంటే వానిని ఏమన్నారంటే నిత్యుడు అన్నారు. నిత్యుడు అంటే పరిపూర్ణుడు అని అర్థమా? కాదు. పరిపూర్ణము ఏ లక్షణాలు కలిగి ఉందో ఆ లక్షణాలు వీనిలో ఉన్నాయి అని అర్థము. కాబట్టి ఆ లక్షణాలు కలిగినటువంటి వాడు ఎలా ఉన్నాడు అంటే, ఒకవాడు మీ పిల్లవాడు రాముని లాంటి వాడయ్యా మీ అబ్బాయి అని ఒక విద్యార్థిని ఒకసారి మెచ్చుకుంటే ఆ తండ్రి సంతోషపడినాడట. అంటే ఆ రాముని లాంటి వాడు మీ ఒక పుత్రుడు అని అన్నప్పుడు మరి రాముడు అయిపోయినాడా ఈ పిల్లవాడు అంటే చక్రవర్తి కొడుకైనాడా, మరి సీతను పెళ్లాడినాడా, మరి రావణాసురుడు ఎత్తుకపోతే రావణుని సంహరించినాడా అంటే అవన్నీ ఏమీ లేదు. కానీ వాని నడక ఏదైతే ఉన్నదో ఆ రామునిలో ఉన్నటువంటి ఒక లక్షణాలు ఏవైతే ఉన్నాడో అలాంటి నడక కలిగిన వాడు అని మనము ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంటే పరిపూర్ణుడు నిత్యుడైనటువంటి ఆ సత్యమగు బట్టబయలైనటువంటి బట్టబయలు తానైతాడా అంటే కాదు, అలాంటి స్థితి కలిగినటువంటి వాడు అని మనము తెలుసుకోవలసి వస్తుంది. కాబట్టి అలాంటి వాడిని ఏమన్నారు ఇక్కడ అంటే అలాంటి అంతఃకరణ కలిగినటువంటి వాడు అని మరి మనము అలాంటి స్థితి, ఆ పరిపూర్ణమైనటువంటి స్థితి లక్షణాలు ఏవైతే ఉన్నాయో అలాంటి లక్షణాలతో ఉన్నటువంటి వాడు, మరి ఆ గురు కృప వలన ఆ లక్షణాలను కలుగజేసుకున్నటువంటి వాడని తెలుసుకోవాలి. మరి అలాంటి వాని మరి అంతఃకరణ ఎలా ఉంటుంది అని అంటే అతనిలో తిట్టినా ఏ మార్పు రాదు, కొట్టినా పొగిడినా మార్పు రాదు, పదవి ఇచ్చినా మార్పు రాదు, ఆ పదవిని లాక్కున్నా కూడా మార్పు రాదు. మరి ఎలా ఉంటాడు అతడు అని అంటే అతడు మరి ఉన్న పదవి ఊడితే అందరూ ఎంత బాధపడతారు, అలాంటి బాధలు అనుకుంటాయంటే ఉండవు. ఎలా ఉంటాడు అంటే వాని లోపట ఏ ఆహాభావములు కానీ తాపత్రయములు కానీ ఆనందానుభూతులు కానీ ఏమీ వానికి లేకపోవడం వలన ఆ ఎరుక స్వరూపమైనటువంటి గుర్తు ఏదైతే ఉందో అంతఃకరణలో నిలవడము లేదు. అయితే వీని అంతఃకరణ ఎలాంటిది అని అంటే అద్దము లాంటిది అని మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి మరి అంతఃకరణ అద్దము లాంటిదని ఎందుకన్నారు అంటే మనకు భద్రాద్రిలో కూడా చెప్పడం జరిగింది. ఏమనంటే ఎలా ఉంటాడు మరి ఆ పరిపూర్ణ భావము, పరిపూర్ణ భావజ్ఞుడు ఎలా ఉంటాడు అని అంటే అంటే అంటని అటువంటి లక్షణముతో ఈ యొక్క వ్యవహారం యందు ఉంటాడు, మరి ఇహమందు ఉంటాడు, మరి సకల వ్యవహారములు చేస్తాడు. చేస్తూ ఎలా ఉంటాడు అని అంటే భద్రాద్రిలో చెప్తున్నాడు నరసింహదాస్ గారు ఏమని అంటే, జలజ పత్రమునందు సలిల మంటని ఎట్లు అధమందున రూపమంటనట్లు, బురదలో కుమ్మరి పురుగు అంటని ఎట్లు అజ్జంబు జిమ్మకు వంటనట్లు, భువి చింతపండుపై బొబ్బరంటని ఎట్లు బలుచల్లలో వెన్న కలియనట్లు, చిత్రభానునకును చీకటంటని ఎట్లు ఆకాశమునకు వాయువంటనట్లు, బ్రహ్మవేత్తలు మాయా ప్రపంచమందు అఖిల వ్యవహారములు చేసి అంటరదిపా, రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా. దీక్షితీయ సిద్ధాంతము ఆ పరిపూర్ణ భావజ్ఞుడు ఎట్లా ఉంటాడు అంటే లేనెరక లేదన్నవాడు జనుల వాళ్ళ పనులు జరుపుతాడు, అందంగా ఉంటాడు, దేనికి అంటడు, అన్ని చేస్తూ ఉంటాడు. మరి తానుంటూ ఆయా ధర్మకర్మలకు అతీతుడుగా ఉంటాడు. అందరికీ తెలిసిన ఉపమానములతో ఈ పద్యాన్ని చక్కగా చెప్పినాడు నరసింహదాసు గారు. కాబట్టి మరి మన జీవితం ఎలా ఉంటుంది అంటే మరి వాడు జీవించాలని అట్టి వానికి జనన మరణములు అనేటువంటి భ్రాంతి లేని సిద్ధాంతములో ఇదే అశరీర సాంప్రదాయం అనేటువంటి ఈ శరీరరహిత పద్ధతి అచలబోధ స్థితి కలిగినటువంటి వాడు ఈ లక్షణాలతో ఉంటాడు అని చెప్పి మనకు భద్రాద్రిలో కూడా నరసింహదాస్ గారు చెప్పడము జరిగింది. మరి ఎలాంటి వాడు మరి ఎలా ఉంటాడు అని అంటే వాని అంతఃకరణ ఎలా ఉంటుంది అని అంటే అన్నము తినడా? ఆ అన్నము తింటాడు. మరి తిన్నవాడు చెంబు పట్టుకొని పోడా? పోతాడు. తర్వాత పెళ్ళి చేసుకోడా అంటే చేసుకుంటాడు. పిల్లల్ని కనడా అంటే కంటాడు. పోషించడా అంటే పోషిస్తాడు. అంటే ఇప్పుడు ఎట్లా ఉంటాడు అతడు అని అంటే, ఒక పోలీస్ జవాన్ ఉంటాడు కదా, మరి ఎవరినైనా తాను అరెస్ట్ చేయాలని సంకల్పం ఉండునా అతనికి? ఉండదు. పైనుంచి మరి పై అధికారి నుంచి ఎప్పుడైతే తనకు ఆర్డర్ వస్తుందో అతన్ని అరెస్ట్ చేయమని ఆర్డరు పంపినప్పుడు ఆ పై అధికారి చెప్పిన ఆజ్ఞానుసారంగా వదిలిపెట్టుమంటే వదిలిపెడతాడు. వాని స్వనిర్ణయం అచ్చట ఉన్నదా అంటే లేదు. కాబట్టి ఏమీ లేదు. మళ్ళీ ఏ నిర్ణయం ఉన్నది? అధికారుల నిర్ణయము మాత్రమే ఉన్నది. మరి మన పరిపూర్ణ భావజ్ఞుడనేటువంటి మనం ఎలా ఉంటాము? మనకు అధికారులు ఎవరు అంటే ఇక్కడ మనకు అధికారి గురుమూర్తి. ఎందుకంటే మనకు ఆ యొక్క తండ్రి మరి గురువు సర్వము తానే అని నమ్ముకున్నటువంటి సద్గురుమూర్తే మనకు అధికారి. మరి ఈ గురుమూర్తి ఏమి చెప్పినాడు? నీవు నాకు నీవి అనుకున్నవన్నీ దానము ఇచ్చేయమని అన్నాడు కదా. సరే తీసుకోండి అన్నాము కదా మనము. ఆయన తర్వాత మరి మళ్ళీ ఎలా ఉన్నాడు వాడు అంటే చిత్తరువు వలె ఉండిపోయినాడు. అరే నాయన, మరి నీవు చిత్తరువు వలె ఉన్నావు కదా, మళ్ళీ నీవు మరి తనుమన ధనములు గురునకు వినయంబుగా దారబోసి వేట్క గురునిచే అనువైన బోధపడసిన ఘనమతి మంతునకు సాటి గలదా ఈ భూమిని అన్నట్లు మరి తనమన ధనములనేటువంటి ఈ ఎరకని దారబోసినటువంటి వాడు ఎట్లా ఉన్నాడంటే చిత్తరువు గోడ రంగు గోడల వలె ఉంటాడు. మరి అలాంటి వాడు మళ్ళీ ఎలా మళ్ళా ఈ వ్యవహారం చేసుకోవాలి, భార్య పిల్లలని పోషించుకోవాలి కదా అంటే తాను కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిని ఆచరించమని గురుడు ఆజ్ఞాపించి పంపిస్తాడు. మరి అప్పుడు పనిపాటలు మళ్ళీ ఎప్పటి వలనే చేసుకుంటుంటాడు. కాబట్టి నీవు నాకు దేనిని ఇచ్చినావో దానిని నీకు అరువుగా ఇచ్చినాను కదా అని గురువు అన్నాడు కదా. మరి అప్పుడు అవి మరి అరువు సొత్తును నాది అని అనుకొని నడుచుకుంటాడా? కాదు. ఏ పని చేసినా ఏ వ్యవహారము చేసినా అంతా గురునిదే అనేటువంటి నిర్ణయంలో అతడు పనిచేస్తాడా అంటే అది గురు నిర్ణయానుసారమే. తాను సర్వము గురువునకు అర్పణ చేసినప్పుడు అంతా గురువుదే అనేటువంటి యొక్క భావనలో తాను పనిచేస్తాడు. కాబట్టి మరి అలాంటి ఆ గురువు అనేటువంటి నిర్ణయం లోపటినే గురువు ఆజ్ఞానుసారంగానే మరి ఇతడు వ్యవహారం చేసుకుంటాడు. కాబట్టి మరి వీనికి ఇక్కడ వానికి వీనికి తేడా ఏమిటి అని అంటే ప్రపంచ మానవునికి మరి పరిపూర్ణ భావజ్ఞునికి మరి తేడా ఏంది అంటే, నరుడు అహమత్వముతో చేస్తాడు, గురుపుత్రుడు అహమత్వము లేకుండా అంతా గురుపరమాత్మదే అనే భావము చేత పనులు చేస్తూ పోతాడు. పనులు ఎప్పుడైతే చేస్తాడో తనది కాదు కదా, తనది కాదనే లక్షణముతో చేయడం వలన వాని అంతఃకరణలో ఏమైనా గుర్తు నిలుచునా అంటే ఏ విధమైన గుర్తు నిలవదు. మళ్ళీ గుర్తు నిలుపుకున్నటువంటి వానిని ఏమనాలి?
మరి ఆ గుర్తు నిలుపుకున్నటువంటి వానిని ఏమనాలి అంటే పురుషులతో, అందుకొరకు పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య విశ్వధాభిరామ వినురవేమ అన్నట్లు పురుషులతో ఉత్తమమైనటువంటి పురుషుడు పురుషోత్తముడు అని వానిని అనవలసి వస్తుంది. అలా ఉన్న శరీరము ఎట్లా అంటే వాని నడక వలన ఈ స్థూల సూక్ష్మ కారణ మహాకారణాలకు అతీతమైనటువంటి నడక వానిలో ఏర్పడుతుంది. ఈ పరిపూర్ణ భావజ్ఞుడు అంటే గురు కరుణ పడిచినటువంటి ఈ యొక్క పరిపూర్ణ భావజ్ఞుని యొక్క నడక ఎలా ఉంటుంది అంటే ఆ యొక్క ఆ మహా స్థూల సూక్ష్మ కారణ మహాకారణములకు అతీతమైనటువంటి నడక వానిలో ఏర్పడుతుంది. కాబట్టి ఆ నడక ఏర్పడడం వలన ఆ నడకతో కూడిన ఒక ఆవరణ తనలో ఏర్పడుతుంది. ఆ ఆవరణ రూపమే కైవల్య శరీరము అని పెద్దలు నిర్ణయం చేయడము జరిగింది. అలాంటి కైవల్య శరీరం అనేటువంటి దాని గురించి మనము తెలుసుకున్నాము కదా. మరి అలాంటి కైవల్య శరీరము అనేటువంటిది మరి మన లోపట మరి అది ఎలా కుదిరింది అనేటువంటి దానిని మనకు ఇక్కడ ఈ తత్వముల ద్వారా చెప్తున్నాడు. ఈ యొక్క పట్టిక అనేటువంటి దానిని మనం విచారించి చూసినట్లయితే ఆ స్థితిలో ఉన్నటువంటి భావజ్ఞుడు ఆ స్థితి ఎలా కుదిరితే మరి మన అంతఃకరణ ఎలా మార్పు చెందుతుంది అనేటువంటి భావాన్ని మనకు ఒక ఆకాశ భువనం అనేటువంటి ఈ పట్టిక ద్వారా తెలియజేస్తున్నాడు. కైవల్య శరీరం అనేటువంటిది అంటే పంచమహాభూతములు, నిర్విషయ అంతఃకరణ. అని అంతఃకరణ ఎలా ఉంటుంది అని అంటే నిర్విషయ అంతఃకరణ, నిర్విషయ సమానాదులు, నిర్విషయ రూపాదులు, నిర్విషయ రసాదులు, నిర్విషయ గంధాదులు. మరి ఆ విధంగానే నిర్విషయ అంతఃకరణ అనేటువంటిది ఎలా ఉంటుంది అంటే అది మహాకాశము, అది పరాకాశము లేక అన్నారు కదా. మరి అంటే పంచాకాశములుగా ఉంటుంది. అదే మహాకాశము, ధారాకాశము, నిర్వ్యాకాశము, సూర్యాకాశము, భూతాకాశము. మరి వాని యొక్క సమానాదులు ఎలా ఉంటాయి అని అంటే అంతరామృత్వము, సమరసత్వము, సిధీశ్వర భావాలు అఖిల లీనత్వము, సత్యజ్ఞానమనంతపరత్వము, అంతర్భావ్య స్ఫూర్తి రహితత్వము అనేటువంటివి ఒక మార్పు చెందుతాయి. మరి నిర్విషయ రూపాదులు ఎలా ఉంటాయి వాని లోపట అంటే స్వయం జ్యోతిత్వము, పరంజ్యోతి తత్వము, జ్యోతిర్మయత్వము, ఆపోజ్యోతిత్వము, జగజ్యోతిత్వము అనేటువంటివి నిర్విషయ రూపాదులుగా మార్పు చెందుతూ ఉంటాయి. మరి వాని యొక్క అంతఃకరణ నిర్విషయ రసాదులు అనగా పరామృత తత్వము, అనామృత చైతన్యత్వము, ఆత్వామృత తత్వము, అమృతత్వము, బోధామృతత్వము అనేటువంటివి నిర్విషయ రసాదులుగా అవి మార్పు చెందుతాయి. మరి ఆ విధంగానే నిర్విషయ గంధాదులు ఎట్లా ఉంటాయి అంటే భేదాభేదాతీతత్వము, భేదాభేదాతీత తత్వము, అభేద అభేద భేదతత్వము, భేదాభేదత్వము, అఖండత్వము, అద్వయత్వము అనేటువంటివి ఈ విధముగా 25 తత్వాలుగా అతని యొక్క అంతఃకరణ మార్పు చెంది ఉంటుంది. మరి ఆ కైవల్యము యొక్క దేహ లక్షణాలు ఏవి అంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ, ఇవి లీలా సూచనలు. కైవల్య దేహము నిర్గుణము అద్వితీయమునందు కనునగును. కాబట్టి ఇది అనుభవనీయము అని చెప్పి పెద్దలు ఈ ఆకాశ భువనం అనేటువంటి పట్టిక ద్వారా మనకు శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ మద్ గురువర్యుల వారు విరచితమైనటువంటి ఈ భావాన్ని మనకు తెలియజేస్తున్నాడు. మరి దీని యొక్క భావాన్ని మనము రెండవ భాగముల ఈ వీటి వివరణ వివరించుకుందామని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.